హలో ఫ్రెండ్స్, ఇక ఫైనల్గా పదో వారం ఎవరు క్యాప్టెన్ అయ్యారు హౌస్లో అనేది క్లియర్గా చెప్తాను. తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి, లైక్ చేసి చూడండి ఫ్రెండ్స్. ఉన్నదే రెండు నిమిషాలు. ఇక ఏమైంది అని అంటే ఇప్పుడు ప్రజలు ఉన్నారు కదా, ఇమాన్యుయల్, భరణి, సుమన్ శెట్టి, గౌరవ్, ఇంకా వీళ్ళు టాస్క్లోంచి అవుట్ అయిపోయినట్టే. వీళ్ళకి ఇక ఛాన్స్ రాదు, క్యాప్టెన్సీ కంటెండర్స్ అవ్వరు. ఇక వీళ్ళు రిమూవ్ అయిపోయారు. ఇక ఉన్నది ఎవరు? ఇక రాజులు, రాజు రాణులు, నెక్స్ట్ కమాండర్స్. ఇక కమాండర్స్ నుంచి అందరు ఆడిరు. సంజన ఆడింది, డెమన్ పవన్, నిఖిల్ వీళ్ళు ఆడిరు కాబట్టి తనుజకు ఛాన్స్ రాలేదు. ఇక ఈరోజు తనుజ ఎవరితోటంటే రాజు రాణుల నుంచి పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ ఏమో రాజు రాణుల నుంచి రాజు నుంచి వస్తాడు, కమాండర్స్ నుంచి తనుజ వస్తుంది. వీళ్ళిద్దరికైతే టాస్క్ పెడతారు. ఇంకా ఈ టాస్క్లో ఫైనల్గా విన్ అయిందంటే తనుజ. ఇక తనుజ విన్ అయ్యి రాణి అవుతుంది. ఇక కళ్యాణ్ ఓడిపోయిండు కాబట్టి కమాండర్స్లోకి వెళ్ళిపోతాడు. ఇక ఇప్పుడు రాజు రాణులు ఎవరు అని అంటే రీతు, తనుజ రాణులు, నిఖిల్ రాజు. ఇక వీళ్ళ ముగ్గురు క్యాప్టెన్సీ కంటెండర్స్ అవుతారు. ఇక ఫైనల్గా ఈ ఇప్పుడు వీళ్ళ ముగ్గురికి ఒక టాస్క్ అయితే పెడతారు బిగ్ బాస్. నిఖిల్కి, తనుజకి, రీతుకి వీళ్ళ ముగ్గురికి ఒక టాస్క్ పెడతారు. ఇక డెమన్ పవన్ కమాండర్స్కి ఇక లేదు, క్యాప్టెన్సీ టాస్క్ లేదు. ఫైనల్గా రాజు రాణుల కింద ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే క్యాప్టెన్సీ టాస్క్ పెడతారు బిగ్ బాస్. అయితే ఇక నిఖిల్కి, రీతుకి, తనుజకు ఒక టాస్క్ పెట్టారు. ఈ టాస్క్లో విన్ అయింది తనుజ. ఇక ఫైనల్గా పదో వారం క్యాప్టెన్ అయింది తనుజ. ఇక తనుజ ఫ్యాన్స్కి ఒక పండగే. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు కదా తనుజ క్యాప్టెన్ కావాలి, తనుజ క్యాప్టెన్ కావాలని పది వారాల నుంచి చూస్తుర్రు. ఇక ఫైనల్గా పదో వారం తనుజ క్యాప్టెన్ అయింది. ఇక తనుజ ఫ్యాన్స్కి ఇక పండగనే చెప్పుకోవాలి, ఎంజాయ్. ఇంకా ఇక పదో వారం క్యాప్టెన్ అయింది తనుజ. ఇక హౌస్లో ఇప్పుడు ప్రస్తుతానికి తనుజ క్యాప్టెన్ అయ్యింది. ఇక మీకేమనిపించింది తనుజ క్యాప్టెన్ అవ్వడం? ఒక్కసారి కామెంట్ చేసి చెప్పండి.